ఏంది నా భార్యది మెసేజ్ పెట్టుండదే, డ్యూటీ అయిపోయిందే కూరగాయలు తీసుకుని రండి. మన వాట్సాప్లో చూసినా కానీ బ్లూ టిక్కులు పడవు కాబట్టి చూడలేదని చెప్పేసి సరిపోతుంది. ఏంది ఇంకో మెసేజ్ కూడా పంపించుండదే, మీ ఫ్రెండ్ ఎవరో సుమిత్ర అంట, ఎలా ఉన్నారో అడిగినానని చెప్పమనింది. సుమిత్ర ఎవరా?
చెప్పండి.
ఎవరు మే సుమిత్ర? నంబర్ ఏమైనా ఇచ్చిందా?
సుమిత్ర లేదు, చింతకాయ లేదు. మీరు మెసేజ్ చేసినా చూడనట్టుంటారు కాబట్టి సుమిత్ర అని మెసేజ్ చేసినా ఫోన్ చేస్తారని. కూరగాయలు మర్చిపోకుండా తీసుకురండి.
ఆల్రెడీ మార్కెట్లోనే ఉండా.
అవునా?
మా కూలి కోమలి కూరగాయలు కొనాలంటే కూడా వచ్చిన.
కోమలి ఎవరా?
ఎవరు?
ఏమండి ఎక్కడా?
నువ్వెక్కడా?
కూరగాయల మార్కెట్లో.
కోమలిలా కొలిగిలా ఊరికే చెప్పిన. ఎడదిరి మార్కెట్కి వెళ్ళిపోయినావు కాబట్టి కూరగాయలు కొనుక్కొచ్చాయి. ఏం భయంగా ఉండదా?
నాకేం భయము, ఇక్కడ మా మా కొడుకు నరేష్ ఉన్నాడు కానీ వాడితో కూడా నడుచుకుంటూ వచ్చేస్తాం. కానీ
కొంపలు కుల్లేరైపోయి మరకుండదా? ఎవడండి రేసా?
నరేష్ లేదు, సురేష్ లేదు, ఊరిగడి చెప్పినే. నేను కూరగాయలు కొంటాను, మీరు మోసుకరండి.